హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్లో అయితే నిజంగానే కథ చూస్తున్నప్పుడు ఎంత బాధగా ఉందో అలాగే అంత కన్ఫ్యూజింగ్గా కూడా ఉంది. ఎందుకంటే నిన్న పోలీసుల బారి నుంచి తప్పించుకున్నాడు బాలరాజు. అంటే ఎన్కౌంటర్ నుంచి తప్పించుకొని చిన్ని అలాగే కావేరి, బాలరాజు ముగ్గురు తప్పించుకొని సేఫ్గా అయితే కానిస్టేబుల్ తీసుకుని వచ్చి ఆ స్టేషన్ అంటే జైల్లో పెట్టించేదానికి ప్లాన్ అయితే వేస్తున్నాడు. అంటే కానిస్టేబుల్ మంచిగానే సహాయం చేస్తున్నాడు. బయట ఉంటే ఎవరైనా తనని ఏమైనా చేసేస్తారని చెప్పేసి జైలర్ గారికి అయితే అప్పగిచ్చేస్తాడు కానిస్టేబుల్ బాలరాజుని. సో బాలరాజు అడుగుతాడు, ఎందుకు బాబాయ్ నాకు ఇంత సహాయం చేస్తున్నావు, మంచి పని చేసావు నేను అడగక ముందే అంటే, అవును బాలరాజు, బయట ఉంటే నీకు సేఫ్ కాదు, ఇక్కడే ఉంటేనే నీకు సేఫ్ అని చెప్పేసి జైలర్ గారికి అయితే అప్పగిచ్చేస్తాడు. ఇక బాలరాజు చిన్ని సెంటిమెంట్ అయితే నిజంగా చాలా హైలైట్ అనే చెప్పాలి. ఒక కన్న తండ్రి బిడ్డని వదిలి వెళ్తున్నప్పుడు నిజంగా ఎంత బాధపడతాడో ఆ బాధ అంతా అయితే చాలా క్లియర్గా చూపిస్తారు బాలరాజు కళ్ళల్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆ మెమరీ కార్డు ఇప్పుడు దొరుకుతుందా లేదా అనేదే ట్విస్ట్. ఆ యొక్క గుడి దగ్గరకైతే కావేరి చిన్ని ఇద్దరు వచ్చి వెతుకుతూ ఉంటారు ఆ మెమరీ కార్డ్ కోసం. అదైతే గుడిలో సేఫ్గా అయితే ఉంది. ఇక్కడ కొత్త క్యారెక్టర్స్ అయితే ఇద్దరు ఎంటర్ అవుతున్నారు, భార్యాభర్త. మరి వీళ్ళ ద్వారా వీళ్ళకి సహాయం అందుతుందో లేదో దేవుడు ఇలాగా వీళ్ళ చేత సహాయం చేసేదానికి పంపించాడో తెలియదు, కానీ వీళ్ళ ద్వారా ఆ మెమరీ కార్డ్ అయితే దొరుకుతుందని నాకైతే అనిపిస్తుంది. సో ఈ మెమరీ కార్డ్ దొరికితే ఇక బాలరాజు సేఫ్గా బయటకు వచ్చి మళ్ళీ ముగ్గురు కలుస్తారని నేనైతే ఆశిస్తున్నాను. మీరేమనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో తెలియజేయండి.